దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పద్నాలుగవ తేదీ అక్టోబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న ఒక గొప్ప భాగ్యము, అద్భుతమైన వాగ్దానము. నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు. నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు. జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. మందిరము మీద అధికారి. ఈరోజు అద్భుతమైన వాగ్దానము మనము నేర్చుకోబోతున్నాం. నా జీవితంలో ఈ వాగ్దానము రుచి చూచి ఆయన శూన్యంలో భూమిని వేలాడదీసే దేవుడని, ఒట్టి చేతులతో ఇక ఎటు వెళ్ళాలో దిక్కుతోచినప్పుడు ఆయన పేరు పెట్టి పిలిచి ముందు ఒక్కొక్కరిగా సమకూర్చి తరువాత ఇరుకునందుండి మొర్రపెట్టగా విశాలమైన స్థలమునకు నడిపించి అనేక అద్భుత కార్యములు చేసి గొప్ప జనాంగమును తీసుకుని వచ్చి పరీక్షించుటకు మొత్తము యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకునెను. ఆయన చెప్పాడు, మొత్తం తీసేస్తున్నాను, కానీ నా సన్నిధిని కాదు సుమా. ఆ మొత్తంలో సమస్తమును తీసివేసినప్పుడు ఎంతమందిని నువ్వు సిద్ధపరిచావు? కనీసం ఏడుగున్నా అంటే నేను అనుకున్నాను చాలామందిని సిద్ధపరిచాను అనుకున్నాను. తర్వాత తెలిసింది, ఒంటరిగా నీవు నేను వచ్చాము. ఆయన ఉంచితే తప్ప, ఆయన ఇస్తే తప్ప, పైనుండి అధికారము మనకి అనుగ్రహిస్తే తప్ప మనము ఏది పొందుకోలేము, ఏమీ చేయలేము. ఈ రోజున అనేక మంది సేవ చేస్తున్నారు. ఏ ఒక్కరికి విమర్శనగా నేను చెప్పట్లేదు, కానీ ఆ సేవ నువ్వు చేస్తున్నావా? దేవుడు నీకు ఇచ్చాడా? నువ్వు చేస్తే బహుగా ఫలిస్తుంది, అనేక మంది జనాంగం వస్తారు, అది ఒక రిలీజియస్ సెంటర్ అవుతుంది. అయితే దేవుడు చేపిస్తే అనుక్షణము కుమిలి కుమిలి ఏడవాలా, కృంగి కృంగి ఏడవాలా. ఇలా ఇచ్చినట్టు ఇలా ఇస్తాడు, అలా తీసేస్తాడు. అలా వచ్చినట్టు వస్తారు, వాళ్ళ కార్యం జరుగుతుంది, ఆగిపోతారు. ఏ చిన్న మాట వాళ్ళకి నచ్చకపోయినా ఆగిపోతారు.
చాలాసార్లు గుండె పగిలి ఏడవాలనిపిస్తుంది. ఎక్కడున్న వాళ్ళము అక్కడే ఉంటాము. ఎప్పటికప్పుడు కొత్త నీరు వస్తూ ఉంటుంది, పాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అదొక ప్రయాణంలాగా ఆ మజిలీ వచ్చిన వెంటనే వాళ్ళు దిగిపోతుంటే, ఏంటి ప్రభా ఇది, ఇంకా ఎలా చేస్తే నీకు ఇష్టమవుతుంది? Just shut up, do what I say. అయినా నేను నీకు దేవుడను అని చెప్పి ఆయన లోపల నుంచి చెప్తా ఉంటాడు. కానీ బయట ప్రజలకు ఎప్పుడు ప్రజలు కావాలి, ప్రజలకు ఎప్పుడు గొప్పలు కావాలి. కానీ ఆయన మందిరము అంటే ఒక కట్టడంలో నివసించడు అని మనకి తెలుసు. మన హృదయమునే మందిరముగా మారుస్తాడని, ఆయన సజీవమైన బలియాగముగా మన జీవితాన్ని బలిపీఠం మీద పెడతాడని, ఆదాము నిబంధన మీరినట్లు మీరు మీరకూడదని ఈ రోజున నేను కన్నీటితో ఈ వాక్యం చెబుతూ, ఆయన నాకు తిరిగి దర్శనమిచ్చి నీకు సమస్తమును తిరిగి రెండంతలు నేను అనుగ్రహిస్తున్నాను. ఈ శోధన కాలంలో నీవు నాకు అనుకూలంగా నడిచినావని చెప్పి మూయబడిన ప్రతి ద్వారము తెరుస్తాను, నువ్వు ధైర్యం కలిగి సాక్ష్యం పలుకు అని చెప్పినప్పటికీ అది జరగని పని అని ఈ లోకము సాక్ష్యము ముద్రగుద్దుతుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? I have appointed you to take care of my tabernacle or my temple or my courtyards. దేవుడు నిన్ను నియమించగా తీయగలిగేవాడు ఎప్పుడూ ఉండడు. దేవుడు నీకు ఇవ్వగా దాన్ని ఏలెత్తి చూపించగలిగే దమ్ము ఎవ్వరికీ లేకుండా చేస్తాడు. నీతి అంటే దేవునికి లోబడుట, పాపము అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞ ఏంటి? ప్రేమించండి. సో ప్రేమకు వ్యతిరేకముగా ఏది ఉన్నా అది అవిధేయతే. ఈరోజు మనం నేర్చుకుంటున్న ఈ వాక్యము, ఎందుకంటే ఈ వాక్యం చెప్పడానికి am I ready God, are you going to give me another chance? అది ఈ లోకం అనుకుంటుంది. అనదర్ ఛాన్స్ కాదు. ఆయన ఎప్పుడూ కూడా నిన్ను ఒక్కసారి పేరు పెట్టి పిలిస్తే ఈ లోకం అంటుంది దేవుడు వదిలేశాడు అని. పరలోక రాజ్యం చెప్తుంది, నిన్ను వెయ్యంతల ఆశీర్వాదము ఇవ్వాలి అంటే నువ్వు ఏమి చేస్తావా శోధన కాలమందు ఆయన ఆయన నిన్ను పరీక్షించి చూచేవాడుగా ఉన్నాడు. అందరూ ఉన్నప్పుడు ఎలా ఉన్నావు? అందరూ వదిలేసినప్పుడు ఎలా ఉన్నావు? అన్నీ ఉన్నప్పుడు ఎలా ఉన్నావు? ఏమీ లేనప్పుడు ఎలా ఉన్నావు?
Are you okay with God? Are you comforted with God? Whatever might be the situation, just look on to God. ఏదేమైనా ఎవరేమన్నా నీ దేవుడు నిన్ను చెయ్యి పట్టి లేవనెత్తే దేవుడని నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండగలుగుతున్నావా? నీ యొద్దకు వచ్చు వారికి అటువంటి నిబ్బరమైన ఆత్మ విషయములను బోధించగలుగుతున్నావా? అటువంటి సాక్ష్యము నీవు కలిగి ఉండకుండా, అటువంటి స్వస్థ బుద్ధి, హెల్తీ నేచర్ నీలో లేకుండా, the good attitude నీలో లేకుండా ఎలా కుదురుతుంది? ఈ రోజున అటువంటి వాక్యము జెకర్యా గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవుదువు. మరియు ఇక్కడ నిలవబడు వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. నిత్యముగా ఆయన సన్నిధిలో ఆయన తేజో మహిమ నిందు నివసించు మందిరములతో ఆయనతో కూడా కలిసి పది సంవత్సరాలు నివసించిన మేము ఈ రోజున తిరిగి ఎక్కడ అడుగు పెట్టినా మేము చర్చిలో ఉన్నామని చెప్తూ, దైవజనుడు ఎక్కడ అడుగు పెట్టినా కూడా అది మందిరముగా మార్చబడాలి. అది దేవుని చిత్తమైనది. కారణము, మందిరము అంటే ఈ లోక కట్టడము కాదు, మందిరము అంటే జనాంగము కాదు. నీ హృదయము అంతకంతకు అంతకంతకు విశాలపరచబడి ఉన్నప్పుడు నీ హృదయం అనే ఆలయములో ఆయన నివసించువాడిగా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యము ఇంగ్లీష్లో New Living Translation, Zechariah chapter three verses seven, this is what the Lord of heaven's army says. ఏమంటున్నాడు? If you follow my ways and carefully serve me. అంటే నీవు సేవ చేయడం ముఖ్యం కాదు, ఆ సేవ ఆయనకు చిత్తములో ఉందా, ఆయన అంగీకారంగా ఉందా, ఆత్మానుసారంగా ఉందా, శరీరానుసారంగా ఉందా, మనుష్యులను సంతోషపెట్టేవారిగా ఉందా, మనుష్యులను ఆకర్షించేవారిగా ఉందా, మనుష్యుల కొరకు పథకాలు రచించేవారిగా ఉందా, లేక దేవుని చిత్తములో దేవుడు చెప్పింది చేయుటకు, దేవునికి శిరస వహించుటకు మనము ఆ విధముగా దేవుని స్వరము విని అందులో మనం నడవగలుగుతున్నామా? కనుక ఇక్కడ ఏమంటున్నాడు? Then you will be given authority over my temple and its courtyards. అప్పుడు మాత్రమే నేను నీకు నా మందిరం మీద మరియు వాటి ఆవరణముల మీద అధికారిగా ఉంచుతాను. I will let you walk among these others standing here. అంటే అక్కడ పరలోక రాజ్యములో జరుగుతున్న కార్యము అక్కడ నిలిచి ఉన్న వారిని చూపించి ఆ విధమైన భాగ్యము మనకిస్తాను అంటున్నాడు. ఒకసారి చూసినప్పుడు యెషయా గ్రంథము మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుని యొక్క వాక్యము స్పష్టంగా చెబుతుంది. ఏమంటున్నాడు? మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు నా ఆవరణంలోనికి? మిమ్మల్ని ఎవరు అంటే నా సన్నిధిని కనబడవలనని ఎవరు మిమ్మల్ని త్రొక్కమన్నారు? చాలాసార్లు మనం అనుకుంటాం ప్రార్థన మందిరము అందరికీ అని, కరెక్టే. కానీ కొన్నిసార్లు ఆయన కొంత కొంతమందిని అడుగుతూ ఉంటాడు. ఒకానొక దినము నన్ను అడిగాడు, నువ్వు రావడానికి వీల్లేదన్నాడు. మనకు అస్సలు ఎందుకు? మనము దేవుని యందు పూర్ణ ఆ యొక్క అవగాహన కలిగి ఉన్నప్పుడు ఆయన క్షణమాత్రము కోపగించువాడు కానీ తరతరాలకి కృప చూపించువాడై ఉన్నాడు. ఇక్కడ చెప్పబడుతున్న ఈ యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము, రండి మన వివాదము తీర్చుకుందాం. ఆయన నీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. నీ పాపములు ఎర్రగా ఉంటే ఆ యొక్క అంటే గొర్రెబొచ్చు వలె తెల్లగా, రత్నము కెంపు వలె ఎర్రగా ఉన్నా మరి ఏ విధముగా హిమము వలె తెల్లగా చేస్తానంటూ సమ్మతించి నా మాట విని, మొత్తం పరిశుద్ధ గ్రంథం అంతా ఇందాకే చెప్పుకున్నాం, మాట వినుట శ్రేష్టము. కనుక విశ్వాసము అంటే దేవుని కలిగి ఉండుట విశ్వాసము. కారణము ఏంటి? మనం ఇక్కడ చూసినప్పుడు యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, మీరు నా మాటలు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడినై ఉంటాను, మీరు నాకు జనులై ఉంటారు. కనుక దేవుని మాటలు అంటే సమ్మతించకుండా ఇద్దరు కలిసి నడవగలరా? కనుక సమ్మతి అనేది, సమాధానం అనేది ఇక్కడ యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగో వచనం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది నీకు నాకు స్పష్టంగా. దేవుడు యేసు క్రీస్తు ప్రభుల వారు ఇక్కడ అన్న నాయందు నిలిచి ఉండుడి, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, మీరు నాయందు నిలిచి ఉంటే తప్ప మీరు ఏమీ చేయలేరు అని చెప్తూ, apart from me you can do nothing, నాకు వేరుగా ఉండి మీరు ఫలించలేరు. ఆయనలో ఉన్న జీవమును తీసుకుని ఆయన జీవమును మనుష్యులకి మనము పంచిపెట్టు వారముగా ఉండాలి. కాబట్టి ఇక్కడ మనము బహుగా ఫలించటం వలన తండ్రి మహిమపరచబడతాడు. కనుక ఏమంటున్నాడు? మీరు నా ఆజ్ఞలు గైకొనిన ఎడల మీరు నాకు స్నేహితులై ఉంటారు. ఇక్కడ యోహాను గారు రాస్తూ ఇవే వాక్యాలు యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం నుంచి మనము చదివిన ఎడల, మనము ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీని వలన ఆయనను ఎరిగి ఉన్నాం. అంటే ఆయన ప్రేమ మనము కలిగి ఉన్న ఎడల, ఆయన ప్రేమ మన యందు ఉంది కనుక ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పి ఆయన ఆజ్ఞలు గైకొనని వాడు అబద్ధికుడు. కాబట్టి ఆయన వాక్యము ఎవడు గైకొనునో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమై ఉన్నది. కనుక యేసు క్రీస్తు వలె మారుటకు, యేసు క్రీస్తుని గూర్చిన అవగాహన కలిగి ఉండుటకు, యేసు క్రీస్తు ఏ విధముగా మాట్లాడాలో, ఏ విధముగా మౌనం వహించాలో, ఏ విధముగా కార్యములు చేశాడో మనకి తెలియపరిచేవాడే పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి మనకి మధ్యవర్తిగా ఉంటాడు. కనుక ఆయన యందు నిలిచి ఉన్నామని మనం చెప్పుకొని ఎడల ఆయన ఎలాగూ నడుచుకునినో మనము అలాగ నడుచుకునవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఆజ్ఞ చెప్పుతూ ఏమంటున్నాడు యోహాను గారు? చెప్పు, మీకు క్రొత్త ఆజ్ఞను నేను రాయటం లేదు. కాబట్టి మొట్టమొదటిది పూర్ణమైనది, సమస్తము చేసేది ఒక్కటే చెప్తున్నాడు, ప్రేమ. కాబట్టి ఆయన నామమును బట్టి మీరు పాపములను క్షమించుటకు మరియు సమాధానము కలిగి ఉండుటకు మరియు దీర్ఘశాంతము కలిగి ఉండుటకు. అంటే ఎప్పుడైతే మనలో, అందుకనే ఇక్కడ మనుష్యుడా ఏది ఉత్తమము అది నీకు తెలియపరచబడి ఉన్నది. ఏమిటి? న్యాయముగా నడుచుకునుట, కనికరమును ప్రేమించుట, దీన మనస్సు కలిగి ఉండుట, ఇవి దేవుని రిక్వైర్మెంట్స్. కనుక ఎప్పుడైతే ఇవి మనము చేస్తామో, గలతీయులకు రాసిన పత్రిక ఐదు పదహారు, ఆత్మానుసారముగా మనము నడుచుకున్నప్పుడు శరీర ఇచ్చలను మనము నెరవేర్చు. శరీరము ఆత్మకి, శరీరము ఈజ్వల్ టు మనస్సు ఈజ్వల్ టు లోకము, ఆత్మ ఈజ్వల్ టు హృదయము ఈజ్వల్ టు పరలోకము. కాబట్టి ఇక్కడ మనము ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి. కాబట్టి ఆత్మ చేత నడిపించబడుతున్నామా, శరీర కార్యముల చేత, అనగా భావోద్రేకములు, అనగా మన మట్టి నుంచి వచ్చిన ఆ కార్యాలు, రక్తము నుండి వచ్చిన కార్యాలు. ఇంకా చెప్పాలి అని అంటే నిన్ను మోసపరిచేది నీలోనే ఉన్న ఆ పడిపోయిన స్వభావం. ఎప్పుడైతే అవి కాకుండా ఆత్మ ఫలము నీలో ఉంటుందో, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, కనుక ఇక ఎన్నడూ కూడా ఎవ్వరూ నిన్ను వేలెత్తి చూపకుండా అటువంటి కార్యాలు నీకు నాకు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ప్రేమను కుమ్మరిస్తాడు, ఆయన శాంతిని మనకిస్తాడు, ఆయన సమాధానం మనకిస్తాడు. ముఖ్యంగా చెప్పాలంటే మనము నడవవలసిన ప్రతి మార్గములో యేసు క్రీస్తు ప్రభువుల వారు ఆయన చెబుతా ఉంటారు, తొందరపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను. కనుక ఏ విధముగా క్రీస్తు సంఘము ఆయన శరీరమని, శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడని మనం గుర్తెరుగుతామో, మనకి ఇచ్చిన అవగాహనను బట్టి అందరిలాగా కాకుండా క్రీస్తుని పోలిన సంఘముగా, వచ్చిన వారికి క్రీస్తు ప్రేమను ప్రకటించే వారంగా, ఈ లోకపు సంబంధమైన ఆదరణ మాటలు కాక దేవుని హృదయ అనుసారముగా ఏ రోజునైతే మనము ఆ కార్యాలు వారికి అర్థమయ్యేటట్లు క్రీస్తు యేసు ప్రభుల వారిని మనము మన హృదయానికి యజమానుడిగా చేసినప్పుడు ఆయన బహుగా సంతోషించువాడుగా ఉన్నాడు. ఆయన ఆలయము మొట్టమొదట మనము చెప్పగలిగితే బలిపీఠం కట్టారు రాళ్ళు పేర్చి. తర్వాత ప్రత్యక్ష గుడారము దావీదు వచ్చి మందిరం కడతా అన్నాడు, కానీ సొలొమోను కట్టాడు మందిరము. తర్వాత యేసు క్రీస్తు ప్రభువులు వారు ప్రవచించారు, ఆ మందిరము కూల్చబడింది. ఇప్పుడు మనమందరము సజీవ యాగముగా ఆత్మ సంబంధమైన మందిరములుగా కట్టబడుతున్నామని పేతురు గారు మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో మనకి చెప్పబడుతున్నాయి. ఆ విధముగా చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణములను అతిశయమును ప్రచురించుటకు మనమందరము కూడా ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధమైన జనము, దేవుని సొత్తైన ప్రజలుగా ఆయన చేయుటకు ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.